హాయ్, హలో, నమస్తే, welcome to Uday cinema గొడవ ఛానల్. ఈ ఛానల్ పేరుని మరొకసారి మార్చడం జరిగింది. మొన్నటిదాకా ఆలుగడ్డ ఛానల్ అని ఉండే, దాన్ని ఇప్పుడు ఉదయ్ సినిమా గొడవ ఛానల్గా మార్చినాం. దానికి మీరు అనుకోవచ్చు ఎందుకు సార్లు మారుస్తావురా అని, కానీ ఏమంటారు అంటే పేర్లే మార్చుకుంటారు, ఎందుకంటే వాళ్ళ లక్ కలిసి రావాలని. కాబట్టి నేను ఛానల్ పేరును మార్చడం జరుగుతుంది. లక్కు కలిసి వచ్చినప్పుడు ఆ యొక్క పేరును మార్చబోము. కాబట్టి మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి వీడియో నచ్చితే. అదేవిధంగా వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎప్పటిలాగానే మనం యూట్యూబ్ ఛానళ్ళలో చూస్తున్నాం, ప్రతిరోజు న్యూస్ పేపర్ అనాలైసిస్ ఉంటుంది. అంటే న్యూస్ పేపర్లలో వచ్చే రాజకీయ వార్తలను వాళ్ళు విమర్శిస్తూ కావచ్చు, సపోర్ట్ చేస్తూ కావచ్చు, ఒక అది అంటారు కదా, మాట్లాడతారు కదా, అనాలైసిస్ చేస్తారు కదా, సేమ్ అలాగనే మరి సినిమా న్యూస్ని ప్రతిరోజు జరిగే సినిమా న్యూస్ని మనం అనాలైసిస్ చేయడం జరుగుతుంది మన ఛానల్లో. ఇది ఒక కొత్త కాన్సెప్ట్ అనుకోవచ్చు. మరి మ్యూజిక్ డైరెక్టర్ ఎస్ఎస్ తమన్ గారు నిన్న సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఒక ఎస్ఎస్ తమన్ గారు కాదు, ప్రొడ్యూసర్ అయిన dilraju గారు కూడా, అదేవిధంగా మరి dilraju గారి బ్రదర్ అయిన శిరీష్ గారు కూడా సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ యొక్క అంటే వాళ్ళు ఒకటే స్టేజ్ మీద చేయలేదు, డిఫరెంట్ స్టేజెస్. అంటే సంక్రాంతికి వస్తున్నాం సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయిందని సక్సెస్ మీట్ పెట్టుకొని అందులో dilraju గారు కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదేవిధంగా డాకు మహారాజ్ సక్సెస్ మీట్లో ఎస్ఎస్ తమన్ గారు కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇది టాలీవుడ్ అంటే తెలుగు సినిమా ఇండస్ట్రీని షేక్ చేస్తున్నాయి అనడంలో ఎలాంటి అతిశయోక్తి అనేది లేదు. దానికి ఎందుకు చెప్తున్నానంటే ఆ వ్యాఖ్యల పట్ల మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ట్వీట్ కూడా వేయడం జరిగింది. మరి ఏమి వ్యాఖ్యలు చేసిండు, ఎందుకు చేసిండు, మరి మెగాస్టార్ చిరంజీవి గారు వేసిన ఆ ట్వీట్ ఏమిటి, ఇవన్నీ విషయాలని మనం ఈరోజు ఈ వీడియోలో చర్చించుకోవడం జరుగుతుంది. ఇది ఇంతకుముందు కూడా ఒక వీడియో చేయడం జరిగింది. అయితే కొన్ని అనివార్య కారణాల ద్వారా ఆ వీడియో డిలీట్ కావడం ద్వారా మరొకసారి మళ్ళీ అదే టాపిక్ మీద ఈ యొక్క వీడియో పెట్టడం జరుగుతుంది. ఏమనుకోకండి ఫ్రెండ్స్, ఆల్రెడీ చూసిన వాళ్ళైతే, చూడని వాళ్ళైతే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, చూసిన వాళ్ళైతే ఏమనుకోకండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి తమన్ గారు నిన్న డాకు మహారాజ్ సక్సెస్ మీట్లో మాట్లాడిన మాటలు ఏమిటి అంటే ఇవే మాట్లాడిండు అని అంటలేను, అవే అర్థమొచ్చే విధంగా మాట్లాడిండు. ఆ మాటలు ఏందో మొదట చెప్తా.
ఇప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీ గురించి ప్రపంచం మాట్లాడుతుంది. కరోనా సమయంలో అసలు సినిమాలకు, థియేటర్లకు జనాలే రాకపోయేసరికి సినిమా అనేది చచ్చిపోతుందా అనుకున్న దశ నుంచి ఒక బాహుబలి కావచ్చు, బాహుబలి 2 కావచ్చు, త్రిబుల్ ఆర్ కావచ్చు, దేవరా కావచ్చు, పుష్ప కావచ్చు, పుష్ప 1 కావచ్చు, పుష్ప 2 కావచ్చు, ఇలా దేశం మొత్తం తెలుగు సినిమా గురించి మాట్లాడుతుంది. ఎక్కడికి పోయినా ఒక డైరెక్టర్ అయినా, తమిళ డైరెక్టర్ అయినా, అరే మీ తెలుగు హీరోలతో సినిమా తీయాలి, హిందీ డైరెక్టర్ అయినా మేము తీయాలి, టెక్నీషియన్స్ అయినా మేము చేయాలి, తెలుగు ఇండస్ట్రీలో చేయాలి అని అనుకుంటారు. అలాంటి తెలుగు సినిమా ఈరోజు చచ్చిపోతుంది, చంపుతుర్రు. మీరు మీరు కొట్టుకోండి కానీ సినిమాని చంపకండి అని థమన్ గారు అన్నారు. మీరు మీరు కొట్టుకోండి అంటే ఫ్యాన్స్ను ఉద్దేశించి అన్నారా? ఒకటి ఫ్యాన్స్ని ఉద్దేశించి అన్నారా? మరి ఆ ఫ్యాన్స్ ఎందుకు అలా చేస్తున్నారు? అసలు ఎక్కడ ఈ యొక్క గొడవ అన్నది స్టార్ట్ అయింది? అన్ని విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. మరి అంతకంటే ముందర మన బాలకృష్ణ గారు కూడా మాట్లాడుతూ, సినిమాని విపరీతంగా ప్రేమించద్దు, ఏ డైరెక్టర్ అయినా ప్రేమిస్తే 3 గంటలు కంటే ఎక్కువ సినిమా కూడా వస్తుంది, కానీ సినిమా సినిమా లాగానే తీయాలి అని చెప్పడం జరిగింది. అని ఎవరిని ఉద్దేశించి అన్నాడు ఆ మాటలు అంటే, డైరెక్టర్ శంకర్ గారు ఉన్నారు, గేమ్ చేంజర్ సినిమా డైరెక్టర్. మరి సినిమా తీసిన తర్వాత ఒక తమిళ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ, గేమ్ చేంజర్ సినిమా నేను 5 గంటలు తీయడం జరిగింది, దాన్ని ఎడిటింగ్ చేసే విషయంలో నాకు సంతృప్తి లేదు అనడం, మరి ఆ మాటలకి కౌంటర్గా బాలకృష్ణ గారు అన్నారా? అదేవిధంగా సంక్రాంతికి వస్తున్నాం విజయోత్సవ ఏమంటారు మీట్లో dilraju గారు మాట్లాడుతూ, నేను ఇక పని అయిపోయింది అనుకున్నా, శూరుడు ధీరుడు అని యాంకర్ గారు పిలిస్తే అవన్నీ నాకు అనొద్దు, అనిల్ రావిపూడి గారు అనాలే, ఇది నేను అయిపోతుంది అనుకున్న దశలో నన్ను తట్టి లేపిన సినిమా సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా అనడం. అదేవిధంగా ఒక నాకు ఆర్య ఎంత గొప్పదో ఈ సంక్రాంతికి వస్తున్నాం బ్లాక్ బస్టర్ హిట్ కావడం కూడా అంతే కలిసి వచ్చింది అది మాట్లాడడం. దానికి తగ్గట్టే మరి dilraju గారి బ్రదర్ అయిన శిరీష్ గారు కూడా dilraju గారు పని అయిపోయింది, బావిలో మునిగిపోతుండు అనుకుంటున్న దశల ఈ యొక్క సినిమా మళ్ళీ dilraju గారికి ఊపిరి పోసింది. ఆ సంతోష పడే వాళ్ళకి కొంచెం బాధాకరమైన వార్తని అన్నట్టు మాట్లాడడం కూడా టాలీవుడ్ ఇండస్ట్రీలో ఏదో జరుగుతుంది అనే వార్తలకు ప్రకంపనలు సృష్టించాయనడంలో ఎలాంటి సందేహం లేదు అని చెప్పుకోవచ్చు.
దానికి తగ్గట్టే మరి ఏమి జరుగుతుంది అసలు టాలీవుడ్ ఇండస్ట్రీలో? ఎవరిని ఉద్దేశించి ఎవరెవరు ఏమేమి మాట్లాడుతుర్రు? అసలు ట్రోలింగ్ అన్నది ఇప్పుడే జరుగుతుందా? ఎక్కడ స్టార్ట్ అయింది? ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఒక ట్వీట్ వేయడం జరిగింది. మొదట ఆ ట్వీట్ చదువుదాం. డియర్ మ్యూజిక్ థమన్, నిన్న నీవు మాట్లాడిన మాటలు హృదయాల్ని తాకేలా ఉన్నాయి. ఎప్పుడు సరదాగా మాట్లాడుతూ ఉండే నీలో ఇంత ఆవేదన ఉండడం నాకు ఒకింత ఆశ్చర్యంగా కూడా అనిపించింది. కానీ మనసు ఎంత కలత చెందితే నువ్వింతగా స్పందించావో అని అనిపించింది. విషయం సినిమా అయినా, క్రికెట్ అయినా, మరో సామాజిక సమస్య అయినా, సోషల్ మీడియా వాడుతున్న ప్రతి ఒక్కరూ తమ మాటల తాలూకు ప్రభావం ఆ వ్యక్తుల మీద ఎలా ఉంటుందని ఆలోచించాలి. ఎవరో అన్నట్లు మాటలు ఫ్రీనే. Words can inspire and words can destroy. Choose what you wish to do. మనం పాజిటివ్గా ఉంటే ఆ ఎనర్జీ మన జీవితాలను కూడా అంతే పాజిటివ్గా ముందుకు నడిపిస్తుందని చిరంజీవి గారు కూడా ట్వీట్ చేయడం జరిగింది. దానికి రీట్వీట్గా మళ్ళీ ఒకసారి థమన్ గారు కూడా, డియర్ అన్నయ్య, మీ మాటలు నాకు కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అన్న భగవద్గీత శ్లోకాన్ని గుర్తు చేశాయి. ఎంత కాదనుకున్నా మనుషులమే కదా, ఒక్కోసారి ఆవేదన గుండె తలుపులు దాటి చేస్తూ ఉంటుంది. పేగు తెంచుకొని పుట్టిన బిడ్డని కళ్ళు తెరిచే లోపల చిదిమేస్తుంటే వచ్చిన బాధ. మరొకసారి చెప్తున్నా వినండి. పేగు తెంచుకొని పుట్టిన బిడ్డని కళ్ళు తెరిచే లోపల చిదిమేస్తుంటే వచ్చిన బాధే అది. నన్ను అర్థం చేసుకొని స్పందించిన మీ మాటలు నాకు జీవితాంతం గుర్తుంటాయి. ఎస్, థమన్ గారు అన్నారు, పేగు చించుకొని అంటే ఒక కడుపులో ఉన్న, ఏమంటారు, బిడ్డ కళ్ళు తెరిచే లోపల చచ్చిపోయిందంటే ఎంత బాధ ఉంటుందో. ఒక సినిమా కూడా రిలీజ్ కాకముందు, రిలీజ్ అవుతున్న సమయంలోనే ఆ సినిమా గురించి ట్రోలింగ్ జరగడం కావచ్చు, లేదా రివ్యూలు ఫ్లాప్ అని చెప్పడం కావచ్చు, రకరకాలుగా కావడం కావచ్చు. ఇట్లా కావడం ఆ సినిమా నష్టపోవడం కాదు, ఆ సినిమా ద్వారా నిర్మాత అనేటోడు నష్టపోతుండు, నిర్మాత అనేటోడికి అది నష్టం కలిగిస్తుంది అన్న ఉద్దేశంతో మరి థమన్ గారు మాట్లాడారు. మరి అసలు ఆ వాక్యాలల్లా ఎంతవరకు సత్యం ఉంది అంటే, రివ్యూలు చెప్పే ద్వారానే సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయా? మరి ఆ రివ్యూలు చెప్పే సినిమాల ద్వారా ఫ్లాప్ అవుతున్నాయా అంటే, పుష్ప సినిమా, పుష్ప 2 సినిమా కూడా బాగాలేదని తెలుగులో చాలా మంది రివ్యూవర్స్ చెప్పిర్రు. మరి తక్కువ రేటింగ్స్ కూడా ఇచ్చిర్రు. మరి అది ఎందుకు హిట్ అయింది?
దేవరా సినిమా కూడా అంతలా లేదు అని చెప్పారు, కానీ అది కూడా యావరేజ్ అన్నారు, కానీ అది కూడా హిట్ అయింది కదా. మరి ఎక్కడ జరుగుతుంది లోపం అసలు? ఇప్పుడు పుష్ప 2 పుష్ప 2 అని మాట్లాడుతున్నారు. అసలు పుష్ప 2 సినిమా హిట్ అయింది కాబట్టి ఏం కాలేదు. ఒకవేళ ఫెయిల్ అయి ఉంటే ఎంత లాస్ వచ్చేది? ఆ నిర్మాణ సంస్థ కూడా మరి నష్టపోయేదే కదా. మరి ఎక్కడ జరుగుతుంది లోపం? ఎవరు చేస్తుర్రు లోపం? ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు కావచ్చు, తమన్ గారు కావచ్చు మాట్లాడుతున్నారు, ఇండస్ట్రీ తరపు నుంచి మాట్లాడుతున్నారు, ట్రోలింగ్ చేయొద్దు, ట్రోలింగ్ చేయొద్దు అని. అసలు ఈ ట్రోలింగ్ ఎక్కడ ప్రారంభమైంది, ఎలా ప్రారంభమైంది అన్నది కూడా మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఆ చర్చలోకి వెళ్లే ముందర మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో పైన మీ యొక్క కామెంట్ కామెంట్ బాక్స్లో చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, ఒకరికి షేర్ చేయండి. ఇంతకుముందు కూడా అంటే ఒక గంట క్రితం కూడా ఇదే వీడియో చేయడం జరిగింది, కానీ కొన్ని టెక్నికల్ ప్రాబ్లం ద్వారా ఆ వీడియోని డిలీట్ చేసి మరొకసారి ఈ యొక్క వీడియోని చేయడం జరుగుతుంది. కావున ఇంతకుముందు విన్న వాళ్ళు ఏదైనా అనుకుంటే మాత్రం దానికి నేను చింతిస్తున్నాను. Sorry to trouble the trouble, when trouble the trouble, troubles troubles you. కాబట్టి ఆ ట్రబుల్ ఏం ట్రబుల్ అయిందన్నది మనం చర్చించుకుంటూ వెళ్ళడమే మన జీవిత గమ్యం అన్నట్టు. మనిషి అనేవాడు మానవత్వంతో ఉన్నవాడు ఏ విధంగానైనా ఎలాగైనా ఏమైనా ఎదగాలనుకున్న వాడికి సపోర్టుగా అందరూ ఉండాలి. రకరకాలుగా సహాయం చేయాలనుకుంటున్నారు. మానవుడే మహనీయుడు, శక్తిపరుడు, యుక్తిపరుడు, మానవుడే మహనీయుడు అంటూ పాటలు కూడా రావడం జరిగింది. మాయమైపోతున్నాడమ్మా మనిషిన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు అంటూ కూడా పాటలు రావడం జరిగింది. మరి ఆ మాయమైపోతున్న మనిషిని తట్టుకొని లేపి మీరు కూడా చూస్తున్న వాళ్ళు జరా ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని కోరుకుంటూ, అసలు ఈ యొక్క గొడవ ఎప్పుడు ఎలా అంటే ఫ్యాన్స్ల మధ్య జరిగే గొడవ ఏ విధంగా స్టార్ట్ అయింది, ఎందుకు ఇంత ఏమంటారు, ఎందుకు ఇంత లా మారింది, పెద్ద పెద్ద స్టార్లను కూడా ఎందుకు వణికిస్తుంది అన్న విషయాల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అసలు RRR cinema release అయిన టైంలోనే, అంటే దానికి ఆస్కార్ వస్తున్న సమయంలోనే ఈ యొక్క వార్ అన్నది విపరీతంగా స్టార్ట్ అయింది. అంతకుముందు కూడా జరిగింది కానీ ఇంతలా లేదు. అసలు RRR cinema మన అందరికీ తెలుసు. రామ్ చరణ్ తేజ్ గారు, ఎన్టీఆర్ గారు అద్భుతంగా యాక్టింగ్ చేయడం జరిగింది. చాలా అంటే చాలా ఎమోషనల్ సీన్స్లలో కూడా వచ్చి చేశారు. కానీ ఒక ఇంటర్వ్యూలో రాజమౌళి గారి తండ్రి గారైన విజయేంద్ర ప్రసాద్ గారు, రామ్ చరణ్ తేజ్ గారు మెయిన్ క్యారెక్టరు, జూనియర్ ఎన్టీఆర్ గారు మరి సైడ్ క్యారెక్టరు అనడం ద్వారా మీ హీరోనే సైడ్ హీరోరా అని కొంతమంది ఫ్యాన్స్ ట్రోలింగ్ చేయడం జరిగింది. ఏ అభిమానికైనా ఆ అభిమాని ఒక గొప్ప హీరోనే కాబట్టి ఏ అభిమానినైనా అరే ఇక అంత పెద్ద సినిమా తీస్తే ఆ హీరోకి ఎంత స్థాయిలో పేరు వచ్చిందో మా హీరో కూడా అంతే స్థాయిలో పేరు వచ్చింది కదా, ఇలా ట్రోలింగ్ చేస్తురేంది అన్న బాధ కూడా కావచ్చు. దాని తర్వాత దాన్ని ఖండించిన విజయేంద్ర ప్రసాద్ గారు ఖండించిన మిగిలిన ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు ఈ రోజు చేసిన ట్వీట్ ఏదో ఆ రోజు కూడా చేసి ఉంటే చాలా అంటే చాలా బాగుండేది. ఎందుకు అట్లా అవుతుంది? ఒక ఏమంటారు, దేవుడు చేసిన మనుషుల్లో ఎన్టీ రామారావు కృష్ణ ఎలా చేశారో ఆ విధంగా RRR సినిమాలు కూడా వీళ్ళు చేశారు అని చెప్పే విధంగా ఫ్యాన్స్ కొంచెం తగ్గించుకోండి, ఇలా మాటలు చింతిస్తున్నాము, కొంచెం అలా మాట్లాడకండి అని వాళ్ళకు సపోర్ట్గా, వాళ్ళకు వ్యతిరేకంగా ఉంటూ ఇటు సపోర్ట్గా మాట్లాడుతుంటే ఇప్పుడు ఈ యొక్క పరిస్థితి గేమ్ చేంజర్ సినిమాకి రాకపోదు. అదేవిధంగా ఇది ఒక్కటే కాదు, అంతకుముందు ఒక ఫంక్షన్లో పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడండి మాట్లాడండి అరుస్తుంటే అల్లు అర్జున్ గారు నేను చెప్పను బ్రదర్ అని అనడం ద్వారా అల్లు అర్జున్ గారికి వ్యతిరేకంగా ఎంతో మంది పవన్ కళ్యాణ్ సార్ అభిమానులు కావచ్చు, మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులు కావచ్చు వ్యతిరేకమయ్యారు. అలా వ్యతిరేకమయ్యి డీజే సినిమా రిలీజ్ టైంలో ఫ్లాప్ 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 అని ప్రాపగండ చేయడం కావచ్చు, నా పేరు సూర్య టైంలో ఫ్లాప్ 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 అని ప్రాపగండ చేయడం కావచ్చు, అదేవిధంగా ఏ యాక్టింగ్ వచ్చా కోతి ముఖమా ఆ ముఖమా ఈ ముఖమా అని ట్రోలింగ్ చేయడం కూడా స్టార్ట్ చేశారు. మరి ఆ కాలంలో కూడా కొంచెం ఇట్లా మీరు చేయకండి, అభిమానులు సినిమాలను చూడాలి, వాళ్ళు కూడా యాక్టర్లే, వాళ్ళకు కూడా మనోభావాలు ఉంటాయి అంటే బాగుండేది. ఎందుకంటే ఆ ఫ్యాన్స్ కూడా ఆపోజిట్ కావడం జరిగింది. అదేవిధంగా గుంటూరు కారం సినిమా రిలీజ్ టైంలో అది 1 గంటకు షో చేస్తే 1:30కే 2 గంటకే ఫ్లాపు ఫ్లాప్ ఫ్లాపు, ఆ సినిమా ఫ్లాపు ఆ సినిమా ఫ్లాపు అని అనడం పెట్టడం కూడా కొంతవరకు అంటే కొంతమంది అభిమానులను చేయడం జరిగింది, వ్యతిరేకంగా కావడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతాం. రీసెంట్గా వచ్చిన దేవర సినిమా కూడా ఆ సినిమా ఇంకా ప్రింట్ వన్ వల్లే అప్పుడే ఫ్లాప్ ఫ్లాప్ ఫ్లాప్, ఏది ఈ RRRని సినిమాని చూసుకొని అక్కడనే సైడ్ క్యారెక్టర్ వేసిండు, ఇక్కడ ఫ్లాపు అది ఫ్లాపు ఇది ఫ్లాపు అని హీరోల మధ్య అవుతున్నప్పుడు కొంచెం నిర్మాతలను దృష్టిలో పెట్టుకున్న ఏ హీరో అయినా బాధ్యతాయుతంగా ఉండి ఏ అభిమానులారా మీరు సినిమాలను చూడాలి అని ఇట్లా కొట్టుకోవద్దు, ఇట్లా బ్యాడ్ అయిపోతుంది సినిమా ఇండస్ట్రీ బ్యాడ్ అయిపోతుందని ఏ హీరో కూడా రాకపోవడం మరి ఈ రోజు ఈ పరిస్థితికి కారణమని మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. దాని ద్వారా ఏమైంది, కొన్నిసార్లు కథ కంటెంట్ ఉంటే నడిచిపోతాయి సినిమాలు, వచ్చేస్తాయి పైసలు, హోప్స్ వచ్చేస్తాయి. మరి ఆ కథ కంటెంట్ లేకపోతే అదే టైంలో బజ్ మనం చూసినాం. గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ టైంలో ప్రెస్ మీట్ పెట్టిన dilraju గారు ఈ సినిమాకి బజ్ క్రియేట్ కావడం లేదని బాహాటంగానే చెప్పడం జరిగింది. మరి ఎందుకు కాలేదు అంటే dilraju గారు ప్రొడక్షన్ 50 పిక్చర్గా గేమ్ చేంజర్ అంటే 50వ సినిమా తన శ్రీ వెంకటేశ్వర క్రియేషన్ సినిమాలో 50వ సినిమా గేమ్ చేంజర్ సినిమాని అనౌన్స్మెంట్ చేశారు. కానీ రిలీజ్ అయ్యే టైంకి ఈ జనవరి 10కి గేమ్ చేంజర్ సినిమా 50వ సినిమాగా వస్తే సంక్రాంతికి వస్తున్నాం సినిమా 58వ సినిమాగా వచ్చింది. అంటే మధ్యలో 7 సినిమాలు తన బ్యానర్కి వెళ్ళి రిలీజ్ అయింది. కానీ గేమ్ చేంజర్ 50 సినిమా అయిన గేమ్ చేంజర్ కాలేదు. దానికి కారణం ఏంది? రీషూట్ కావచ్చు, రకరకాల కారణాలు కావచ్చు. అలా చేయడం ద్వారా ప్రేక్షకులకి ఇంట్రెస్ట్ అన్నది పోవడం సహజమే. ఆ యొక్క ఇంట్రెస్ట్ ఎలా క్రియేట్ చేయాలి? మరి ప్రమోషన్స్ చేసు కావచ్చు, రకరకాలుగా పాటల ద్వారా కావచ్చు, మరి ట్రైలర్ ద్వారా కావచ్చు చేయాలి. ట్రైలర్ కూడా మళ్ళీ ఎప్పటి నుంచో మెగా అభిమానులు కావచ్చు, రకరకాల అభిమానులు రిలీజ్ చేయండి, రిలీజ్ చేయండి, రిలీజ్ చేయండి, రిలీజ్ చేయండి అంటే కూడా మరి ఇక 5 రోజులు ఉందన్న దశల సినిమా రిలీజ్ ఇంకొక 5 రోజులు ఉందన్న టైంలో రిలీజ్ చేయడం జరిగింది. మరి ఇది ఆ సినిమా నిర్మించిన వారి తప్పు కాదా? అదేవిధంగా అభిమానులు వ్యతిరేకంగా అయ్యి అప్డేట్ ఇస్తారా, లేకపోతే మీ యొక్క నిర్మాణ సంస్థ దగ్గరకు వచ్చి మీ అద్దాలు పగలగొట్టన్నా అని సోషల్ మీడియాలో ట్రెండ్ సృష్టిస్తే తప్ప గేమ్ చేంజర్ సినిమా పైన అప్డేట్ రాలేదు. మరి ఇది ఆ బస్సు రాకపోవడానికి అంటే అంత వ్యతిరేకం కావడానికి, ఆ సినిమా పైన అంత వ్యతిరేకం కావడానికి మరి ఇది సినిమా నిర్మించిన నిర్మాత లోపం కదా, డైరెక్టర్ లోపం కదా, అందులో యాక్ట్ చేసిన హీరో లోపం కదా? అదే విధంగా మరి ఇంతకుముందు మాట్లాడినట్టు ఆ హీరోల మీద అటాక్ జరుగుతున్నప్పుడు సినిమాగా స్పందించి అట్లా చేయకండి అని చెప్తే అంటే ఎట్లా అంటే వాళ్ళకి జరుగుతుంది కదా మాకేంది అనుకున్నారు. కానీ మరి మీ దాకా వచ్చేసరికి అది తిరగబడ్డది. అంటే వాళ్ళకి ఆ కంటెంట్ అన్నా, వాళ్ళకు ఉన్న సినిమా మీద ఉన్న బజ్ అన్నా ఉన్న, మీకు ఆ బజ్ కూడా రాకపోవడానికి కారణం మీ తప్పులు కావా? రకరకాలుగా ఇప్పుడు రకరకాల తప్పులు ఉన్నాయి సినిమాలు.
కంటెంట్ పరంగా నేను 5 గంటల సినిమా తీశాను అని శంకర్ గారు అంటారు. ఒకటే పాట తీద్దామనుకోరు కదా, మరి 5 గంటల సినిమా తీసేటప్పుడు ఎందుకు ఇంత తీస్తున్నారు, ఇంత కంటెంట్ ఎందుకు అవసరం, అది మాట్లాడుకోరా? సినిమా షూటింగ్కి వెళ్ళేటప్పుడే ఏది కంటెంట్, ఏది తీయాలి, ఎంతమంది ఆర్టిస్టులు అవసరం, అనవసరమైన ఆర్టిస్టులు ఎందుకు మన సినిమాల? ఎగ్జాంపుల్ సినిమాలో లేరా అంటే గేమ్ చేంజర్ సినిమాలో సత్య, ప్రియదర్శి గారు ఉన్నారు. వాళ్ళ సీన్స్ ఏం లేవు సినిమాల, కానీ వాళ్ళు షూటింగ్కి ఒక 2 రోజులు, 3 రోజులు, 10 రోజులు వచ్చి ఉంటారు కదా, వాళ్ళకి అయ్యే ఖర్చు మొత్తం అంటే ఒక్కొక్కరు 2000, 3000 అయితే తీసుకోరు కదా, లక్షలు లక్షలు తీసుకుంటారు కదా. ఆ ఖర్చు అంతా మరి నిర్మాత క్లాస్ కదా. ఇట్లా అనవసరమైన సీన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఫాస్ట్ ఫార్వర్డ్ లా నడిచినట్టు ఇంటర్వెల్ తర్వాత సినిమా నడుస్తుంది. అంత కాకుండా స్లోగా కొంచెం, కానీ నేను 2 గంటల 40 నిమిషాలే ఉండాలి తెలుగు సినిమా అని చెప్పిన అని dilraju గారు కూడా ప్రెస్ మీట్లల్లో చెప్పడం జరిగింది. ఇప్పుడు 3 గంటల 20 నిమిషాలు ఉందా ఏం సినిమా, యానిమల్ సినిమాని తెలుగు ప్రేక్షకులు చూడలేదా? 3 గంటల 40 నిమిషాలైంది ఇప్పుడు లేటెస్ట్ గా వచ్చిన వెర్షన్ తోటి పుష్ప 2 సినిమా తెలుగు ప్రేక్షకులు చూడలేదా? 3 గంటల కంటే పైన ఉన్న అర్జున్ రెడ్డి సినిమాని తెలుగు ప్రేక్షకులు చూడలేదా? ఎందుకు కట్ చేయాల్సి వచ్చింది సినిమాని? సినిమాని సినిమాగా చూపెట్టండి, అదేమైనా సినిమా అవసరం అయితే పెట్టేసేయండి, అంతేకాని దాన్ని కట్ చేసి చెడగొట్టి అనవసరమైన పాటలు తీసి నైనా పాటలు తీయడం తీసిరు. మరి తీసిన వాళ్ళు పెట్టాలి కదా, పెట్టకుండా టెక్నికల్ ఇష్యూ వచ్చింది అన్నారు. కానీ థమన్ గారు మరొక ఇంటర్వ్యూలో ఏం చెప్పిండు, ఇది టెక్నికల్ ఇష్యూ కాదు, ఏమంటాడు, ఆ పాటను ఎక్కడ పెట్టాలో తెలియదు మాకు, మరి తెలియనప్పుడు ఎందుకు షూట్ చేసిరు, ఎందుకు రిలీజ్ చేసిరు, ఆడియన్స్ దగ్గరికి ఎందుకు పంపించారు ఆ పాటని, మళ్ళీ దాన్ని రిలీజ్ చేసి మేము ఇంత పెట్టాం, దానికి అంత ఖర్చు పెట్టామని ఎందుకు చెప్పారు అంటే ఒక హోప్స్ అనేది క్రియేట్ చేసిరుగా. మరి చేసినప్పుడు ఈ సినిమాలు ఎందుకు పెట్టలేదు, అది మీ ఫెయిల్యూర్ కదా. ఇవన్నీ ఫెయిల్యూర్స్ అన్ని మీ దగ్గర పెట్టుకొని మేము ప్రేక్షకుల మీద పైసలు వేసి రుద్దుతాం, టికెట్ల రేట్లు పెంచుతాం అంటే ఎట్లా? ఒక సినిమా నెగటివ్ చేసిన ఇప్పుడు ఎగ్జాంపుల్ పుష్ప 2 సినిమాకి అది చనిపోయే కేసు అయినా రకరకాల ఇష్యూస్ అయినా కంటెంట్ అన్నది నిలబడ్డది, ఆ కథ అన్నది నిల్చున్నది ఉన్నది. మరి మీద ఆ కథ కూడా అంతలా లేదు కదా. ట్రోలింగ్ అవుతుంది, ట్రోలింగ్ అవుతుంది అంటే ఎప్పటికెళ్ళి అవుతుంది కదా ఈ ట్రోలింగ్. ఇప్పుడు పుష్ప 2 హిట్ అయింది కాబట్టి ఆ నిర్మాతలు మెచ్చుకుంటారు, కానీ ఫెయిల్ అయి ఉంటే ఎందుకు? పుష్ప 2 కూడా 3 ఏళ్ళు తీసిరు, ఎందుకు అంత టైం పట్టింది ఆ కథకి? దేవరా కూడా అన్నేళ్ళు తీసిరు, మళ్ళీ ఏమన్నా అంటే దేవరాలు ఏం కథ ఉందిరా అంటే దేవరా 2 చూసుకోండి అన్నారు. కల్కి కూడా అన్నేళ్ళు తీసిరు, కల్కి 2 చూసుకోండి అన్నారు.
మరి ఎందుకంత అంటే రీషూట్ల మీద రీషూట్లు, రీషూట్ల మీద రీషూట్లు ఎందుకు తీస్తురు? అంటే తీసే డైరెక్టర్కే నమ్మకం లేదా తాను తీసే సీన్ మీద? పెట్టే పైసలు పెట్టే నిర్మాతకే పైసలు పుణ్యానికి వస్తున్నాయా? మీరు ఎట్లా పడితే అట్లా రీషూట్ చేసుకునే పర్మిషన్స్ ఎందుకు ఇస్తురు? ఎక్కడ జరుగుతుంది లోపం? ఎవరు చేస్తురు లోపం? గతంలో దాసనారాయణరావు లాంటి వాళ్ళు కావచ్చు, రకరకాల డైరెక్టర్లు కావచ్చు, కోదండ రామిరెడ్డి లాంటి వాళ్ళు కావచ్చు, ఇన్ని రోజులలో మేము సినిమా తీస్తామంటే అన్ని రోజులలో వాళ్ళు అనౌన్స్మెంట్ కూడా చేసేటోళ్ళు డైరెక్టర్లు, ఈ రోజు సినిమా రిలీజ్ అవుతుంది అని. మరి ఆ రోజు రిలీజ్ చేసేటోళ్ళు వాళ్ళే కూడా రీటేకులు రీటేకులు చేసుకునేంత స్థాయి లేకుండేనా? వాళ్ళకంటే పెద్ద డైరెక్టర్లా ఇప్పుడు తీసే సినిమాలు తీసే డైరెక్టర్లు? ఒక ఎన్టీ రామారావు, ఒక నాగేశ్వరరావు, ఒక కృష్ణ, ఒక శోభన్ బాబు, ఒక కృష్ణం రాజు లాంటి కంటే వాళ్ళకంటే గొప్ప నటుల్లా రామ్ చరణ్ తేజ్ గారు కావచ్చు, ఒక కృష్ణ, ఒక శోభన్ బాబు, ఒక చిరంజీవి, ఒక నాగార్జున, వెంకటేష్ కంటే గొప్ప నటుల్లా ఇప్పుడు యాక్టింగ్ చేసే రామ్ చరణ్ తేజ్ కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, అల్లు అర్జున్ కావచ్చు, లేదా ఇంకా ప్రభాస్ గారు కావచ్చు, అంతకంటే గొప్ప నటుల్లా? మరి వాళ్ళు తీద్దామనుకుంటే రీక్రియేట్ మీద రీక్రియేట్, రీషూట్ల మీద రీషూట్లు తీయకపోదురా? మరి వాళ్ళు ఎందుకు తీయలేకపోయారు? మరి అప్పుడు సినిమా ఏంది, ఇప్పటి సినిమా ఏంది మాట్లాడుకుందాం. అప్పుడు అన్న కంటెంట్ ఉండే, ఇప్పుడు కంటెంట్ అన్న ఉంటుందా? హీరోయిజం మీద నడుపుతున్నారు. మరి ఆ హీరోకి ప్రొడ్యూసర్ భయపడతారా, ప్రొడ్యూసర్కి హీరో భయపడన్నా? ఎక్కడ జరుగుతుంది లోపం? ఆలోచన చేసుకోవాల్సింది ఎవరు? మేము మాట్లాడతాం, మేము ట్రోలింగ్ చేసేటోళ్ళని తిడతాం, మేము రివ్యూ చేసేటోళ్ళని తిడతాం అంటే అది ఇండస్ట్రీని బాగు చేస్తుందా? ఎవరు మారాలే, ఎందుకు మారాలే, ఎలా మారాలి అని తెలుసుకోవాల్సింది ఎవరు? ఎవరు చెప్పాలి మీకు? జర ఆలోచన చేయండి. అదేవిధంగా దానవీర శూరకర్ణ లాంటి సినిమాని 41 రోజులలో అప్పట్లోనే రిలీజ్ చేశారు. మాయాబజార్ లాంటి సినిమాని గ్రాఫిక్స్ లేని సమయాలనే గ్రాఫిక్స్ క్రియేట్ చేశారు. అమ్మోరు లాంటి సినిమా కోడి రామకృష్ణ గారు రిలీజ్ చేసారు. అప్పుడు ఎంత గ్రాఫిక్స్ ఉన్నది? ఆ అమ్మోరు తల్లి వచ్చి ఇట్లా కనపడితే దండాలు దండాలు అమ్మోరు తల్లు అంటూ ఇంతమంది జనాలు ఎంతో రకాలుగా ఎన్నో రకాలుగా ఎగబడి ఎగబడి చూసారు. మరి ఇప్పుడు ఇంత గ్రాఫిక్స్ పెట్టాము, అంత గ్రాఫిక్స్ పెట్టామని జనాల మీదకి విపరీతంగా టికెట్లు రేట్లు వేస్తున్న తప్పు మీది కాదా? కంటెంట్ నమ్ముకుంటే ఎంత మంచి రిజల్ట్ వస్తుందో, ఒక బలగం కావచ్చు, రీసెంట్ గా రిలీజ్ అయిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా కావచ్చు, ఓ చిన్న కథ, కానీ వాళ్ళు చేసింది ఏంది? ప్రమోషన్స్ చేసారు, పాటల ద్వారా కావచ్చు, రకరకాలుగా కావచ్చు. ఫ్యామిలీ ఆడియన్స్ ఎట్లయినా టార్గెట్ చేయాలనుకురు, టార్గెట్ చేసిరు, సక్సెస్ అయ్యారు. మరి ఈ మధ్య మనకు ఫ్యామిలీ సినిమాస్ వస్తున్నాయా?
ఫ్యామిలీ సినిమాస్ అంటే అప్పట్లో శుభలగ్నం కావచ్చు, శుభాకాంక్షలు కావచ్చు, రకరకాల సినిమాలు ఎగబడి ఎగబడి ఒక ఫ్యామిలీ హీరో జగపతి బాబు గారి సినిమా వస్తుందనో, శ్రీకాంత్ గారి సినిమా వస్తుందనో రకరకాలుగా వద్దురు. వినోదం సినిమాని, ఆ సినిమాని, ఈ సినిమాని, ఉయ్యాల సినిమాని ఎగబడి ఎగబడి వద్దురు. మరి ఆ ఫ్యామిలీస్ దూరం చేసి ఓన్లీ కాలేజీ పిల్లగాల మీద ఆధారపడుతూ సినిమాలు తీస్తున్నారనడంలో ఎలాంటి ఉద్దేశం అది లేదు. మాకు ఈ యొక్క జోనర్ల వీళ్ళు చూస్తే సరిపోతుంది అన్న ఉద్దేశంకి వచ్చింది. కానీ ప్రతి ఒక్క ప్రేక్షకుడిని ఎట్లా అయినా నా నటనతో నేను యాక్టింగ్ చేసి కావచ్చు, డైలాగ్ చెప్పి కావచ్చు, డాన్స్ తోటి నా నటనతో ప్రేక్షకుడిని థియేటర్ దగ్గర తీసుకొని వస్తా అని ఏ హీరో అనుకోవడం లేదు. రీసెంట్ గా అల్లు అర్జున్ గారు అనుకోరు కాబట్టే ఆ యొక్క పశ్చిమ బెంగాల్ కావచ్చు, బీహార్ లో కావచ్చు, బీదర్లో కావచ్చు, ఆఖరికి నేపాల్లో కూడా జనాలు ఎగబడి ఎగబడి ఎందుకు పోయారు? ఆ హీరో కమిట్మెంట్ చూసి. మిగతా హీరోలు అట్లా అనుకుంటురా? ఆలోచన చేసుకోవాలి. అదే విధంగా డైరెక్టర్లు కూడా వాళ్ళు చెప్పాల్సుకున్న పాయింట్ ఏంది, ఎందుకు చెప్పాలనుకుంటారు? అప్పట్లో దాసరి నారాయణరావు కావచ్చు, వేరోళ్ళు కావచ్చు, ఒక సినిమాని ఎన్టీ రామారావు గారి గురించి మాట్లాడుకుంటే ఎన్టీ రామారావు గారి ఇది డేట్స్ లేకపోతే నాగేశ్వరరావు గారిని పెట్టుకునేటోళ్ళు, నాగేశ్వరరావు గారిని లేకపోతే కృష్ణ గారిని పెట్టుకునేటోళ్ళు. అంటే కథ ముఖ్యం మనకి, యాక్టర్ ఎవరైనా సరే వాళ్ళతో చేపించుకునే సత్తా నాలో ఉంది అని మాట్లాడుకునేటోళ్ళు. వాళ్ళు ఈ కాలంలో ఆ యొక్క దర్శకులు మేము హీరోల గురించే ఎలివేషన్స్ ఇస్తాం, అనవసరమైన యాక్టర్లను పట్టుకొచ్చుండు. వాళ్ళ పేరససాలు ఒక సినిమాలో పేరససాలా అనవసరంగా తీసుకురావాలి, ఈ సినిమాలో పెట్టాలి. ఎందుకున్నాడు అంత పేరు వచ్చిన అతను ఇక్కడ ఎందుకున్నాడు అంటే చెప్పలేం. మళ్ళీ అదే డైలాగ్ చెప్పాలి, ఏమ్రా ఎట్టున్నావురా, అదే డైలాగ్. ఆ డైలాగ్ చెప్పడానికి అంత పెద్ద ఆర్టిస్ట్ ఎందుకు నీ సినిమాల? ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమాలో సముద్రఖని గారు ఎందుకుర్రు, డాకు మహారాజ్ సినిమాల బాబీ డియోల్ గారు ఎందుకుర్రు, సంక్రాంతికి వస్తున్నాం సినిమాల రకరకాల యాక్టర్లు ఎందుకుర్రు? ఇట్లా మాట్లాడుకోవాలి. వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళకి కావాల్సిన పైసలు ఇచ్చి వాళ్ళని పెట్టుకోవాల్సిన అవసరం ఏంది? వాళ్ళ దాని ప్లస్ ఏంది ఈ సినిమాకి? వాళ్ళు కూడా ఉన్నారని చూపెట్టాలనుకుంటారా? వాళ్ళ దగ్గరకెళ్ళి యాక్టర్ని తీసుకురావాలనుకుంటారా? వాళ్ళ తగ్గట్టు క్యారెక్టర్ని పెట్టాలనుకుంటున్నారా మీ సినిమాలో? మీరు ఆలోచన చేసుకోవాలి. ఒక నిర్మాత మరి సినిమా అంటే hero combination, heroine combination, villain combination ఉంటే సరిపోతుందా? ఒక హీరో ఉన్నాడు, హీరోయిన్ ఉన్నాడు, మ్యూజిక్ డైరెక్టర్ ఈయన కొట్టేస్తాడు అంటే అయిపోతుందా? కథ ముఖ్యమా? కథను చూసే కదా ఎంత హీరో అయ్యి ఎంత ఇప్పుడు స్పైడర్ మ్యాన్ అవతార్ సినిమాలల్లా ఎంత అవతారం వేసినా ఆడ కథ లేకపోతే నువ్వు ఎంత అవతారం వేసినా ఫెయిల్ అవుతుంది. ఎంత స్టామినా ఉందో ఒక్క రోజు చూస్తారు, ఒక్క రోజు నడుస్తుంది ఫ్యాన్స్ అయినా. ఆ ఫ్యాన్స్ కైనా నచ్చాలి కదా.
కథ లేనిది మనం ఎంత చేసినా వేస్టే కదా. అట్లానే నిర్మాత గారు కూడా ఆలోచన చేయాలి, ఇది ఎందుకు 5 గంటలు తీద్దాం అనుకుంటుండు, ఎందుకు మరి 5 గంటలు తీస్తే ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, దాన్ని 2 పార్ట్లు చేద్దాం అని ఆలోచన చేసుకోవాలి. బిజినెస్ డీల్ ఉండాలిగా. అలా లేకుండా ఓన్లీ రివ్యూలు చెప్పడం ద్వారానే ఈ సినిమా ఫెయిల్ అవుతుందంటే ఎంతవరకు కరెక్టు? ట్రోలింగ్ చేయడం ద్వారా ఫెయిల్ అవుతుందంటే ఎంతవరకు కరెక్టు? ట్రోలింగ్ చేసేటప్పుడు, ఫస్ట్ ట్రోలింగ్ చేసేటప్పుడు ఆ హీరోని చేస్తున్నప్పుడు ఈ హీరో ఆ హీరోనే కదా చేస్తుందని ఎందుకు ఊరుకోవాలి? మనకు కూడా వస్తుందేమో అని మన ఫ్రెండే కదా అని ఎందుకు మాట్లాడద్దు? ఇదే ట్వీట్ అప్పుడే షూట్ అయ్యిపోతుంది. ఇదంతా మన ఇండస్ట్రీ పెద్దలు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఇది మరి థమన్ గారు చేసిన వాక్యాలకు నా యొక్క ఎనలైసిస్ అన్నట్టు. మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. Tata, bye bye, see you.
Sankranti వస్తున్నాం వీటి.